నమస్తే, welcome to our channel. Y S R C P అధికారంలో ఉండగా ఆ పార్టీ నేతలు వివిధ అక్రమ మార్గాల్లో దోచుకున్న తాలూకు వ్యవహారాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఒక్కో నేతకు చెందిన లోగుట్టు వ్యవహారం, దోపిడీ సంగతులు క్రమంగా వెలుగులోకి వస్తూ ఉండగా తాజాగా మాజీ మంత్రి vidadala rajini భాగోతం తెలిసింది. మాజీ మంత్రి vidadala rajini అధికారంలో ఉన్నప్పుడే పలు అవినీతి పనులకు పాల్పడ్డారని ప్రచారం జరుగుతూ ఉండేది. కానీ అధికార బలం కారణంగా ఆమె వ్యవహారాలు అంతగా బయటకు వచ్చేవి కావు. రజనీ గురించి అప్పటి ముఖ్యమంత్రి, పార్టీ అధినేత జగన్కు తెలిసినా కూడా ఆయన పట్టించుకోలేదు. కనీసం జగన్ అడ్డుకట్ట కూడా వేయలేదు. ప్రజాధనాన్ని దండుకుంటే రాబోయే ఎన్నికల కోసం ఆ డబ్బు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఆయన ఊరికే ఉండి ఉండవచ్చు. లేదా తమ పార్టీ నేతలు ఆర్థికంగా బలవంతులైతే వైసీపీ బలంగా ఉంటుంది అనే అభిప్రాయం కూడా కావచ్చు. మొత్తానికి జగన్ విడదల రజనీనే కాక మరే ఇతర నేత అక్రమాలకు కూడా అడ్డుకట్ట వేయలేదు. అలా మంత్రులు, వైసీపీ నేతల కారణంగా ఎంతో మంది ప్రజలు బాధితులయ్యేవారు. ఈ క్రమంలోనే vidadala rajini బాధితులు తమ గోడును ఎవరికి చెప్పుకోవాలో తెలియక అల్లాడారు. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో బాధితులంతా బయటకొచ్చి తమకు జరిగిన అన్యాయాన్ని సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్కు కొన్ని చోట్ల పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు చేసుకుంటున్నారు. vidadala rajini జగనన్న కాలనీ పేరిట తమ వద్ద భూములు సేకరించి కమిషన్లు వసూలు చేశారని, ఇవి ఇప్పించాలని జూన్లో చిలకలూరిపేట మండల రైతులు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలను కలిసి మొరపెట్టుకున్నారు. చిలకలూరిపేట మండలం పసుపు మర్రుకు, గుడిపూడి గ్రామాల రైతుల నుంచి రెండు వందల ఎకరాలను మాజీ మంత్రి రజనీ అనుచరులు సేకరించారు. దాదాపు ముప్పై రెండు మంది నుంచి తొలుత యాభై ఎకరాలు సేకరించారు. ఈ వ్యవహారంలో తమకు రజనీ నుంచి ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్లు రావాల్సి ఉందని రైతులంతా పోలీసులు ఎంపీకి ఫిర్యాదు చేయగా ఆ మొత్తాన్ని ఇప్పించారు. ఇక తాజాగా రజనీ వ్యవహారం మరొకటి బయటకు వచ్చింది. తనకు ఐదు కోట్లు ఇవ్వాలని, లేకపోతే వ్యాపారం ఎలా చేస్తావో చూస్తానని రజనీ తనను బెదిరించారని ఓ స్టోన్ క్రషర్ యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనతో పాటు ముగ్గురు కలిసి స్టోన్ క్రషర్ నడిపిస్తుంటే మాజీ మంత్రి రజనీ బెదిరించారని ఎడ్లపాడుకు చెందిన నల్లపనేని చలపతిరావు ఆరోపించారు. ఆమెకు వత్తాసుగా అప్పటి విజిలెన్స్ ఎస్పీ జాషువా కూడా డబ్బులు ఇవ్వకపోతే యాభై కోట్ల జరిమానా చెల్లించాల్సి ఉంటుందని బాధితులను వేధించారు. దీంతో చేసేది లేక రెండు పాయింట్ రెండు సున్నా కోట్లు రజనీకి, ఆమె అనుచరులకు ఇచ్చామని ఆయన గుర్తు చేశారు. వాటిని ఇప్పుడు తిరిగి ఇప్పించాలని బాధితులు కోరుతున్నారు.